హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఇప్పుడు ఎవరన్నా అంటే కొత్తగా పెళ్ళయిన వాళ్ళు, లేదంటే పెళ్ళి చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి నేనైతే ఒకటి సలహా అయితే చెప్తాను చూడండి. మీ అక్కనో మీ పిన్నినో అనుకొని పాటిస్తే మీకు లైఫ్ చాలా అంటే బాగుంటుంది, కంప్లైంట్స్ లేకుండా అని చెప్పి అనుకుంటున్నాను. ఎందుకు అంటే ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే పెళ్ళి చేసుకున్నాక బాధ్యతలు అయితే ఖచ్చితంగా పెరిగిపోతాయి, 100% పెరుగుతాయి. తర్వాత ఇంకా బోల్డ్ అంత ఎక్స్పెక్టేషన్ ఉంటుంది భార్యకి, ఇంకా తల్లిదండ్రులకు కూడా. ఎక్కడ ఇప్పుడు పెళ్ళి అయిపోయింది వీడు, ఎక్కడ భార్య కొంగు పట్టుకొని తిరుగుతాడో, పిల్లలు అయిపోతే మాకు ఏం చూస్తాడో, ఇంకా భార్య పిల్లలు అనుకుంటా మన మాకు పట్టించుకుంటాడో లేదో అని చెప్పి చాలామంది పిల్లలకి పెళ్ళిళ్ళు అయిన తర్వాత వాళ్ళని ఇంకా పట్టుకుంటారనమాట. అంటే ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తారు వాళ్ళని. నువ్వు మారిపోతున్నావు లేరా, ఏదన్నా అంటే చాలు ఇంకా నువ్వు మారిపోయినావు లేరా, నువ్వు అప్పుడులా లేవు లేరా, నీకు పెళ్ళి అయిపోయింది, నీకు ఇంకా పెళ్ళాం వచ్చింది, పెళ్ళామేమో బెల్లమైంది, తల్లి అల్లమైంది, ఇలాగ చెప్పి వాళ్ళని ఎమోషనల్గా ఏదో ఒకటి ఏడ్చి బాధపడి బ్లాక్మెయిల్ చేస్తారు. వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడ నేను భార్యని మంచిగా చూసుకుంటే మా అమ్మ నాన్న భార్య వైపు మొగ్గు చూపుతున్నాడు అని చెప్పేసి, ఎక్కడ మా అమ్మ నాన్న మనసు నొప్పించుకుంటారో ఎక్కడ అని చెప్పి అందరినీ, అందరి అవసరాలు తీరుస్తూ అందరినీ మంచిగా చూసుకుంటూ కేవలం ఒక్క భార్యని మాత్రం నిర్లక్ష్యం చేస్తారనమాట. పట్టించుకోరు సరిగా. అంటే ప్రేమగా మాట్లాడాలంటే కూడా జాయింట్ ఫ్యామిలీస్ ఉంటే వాళ్ళని కనీసం నువ్వు భోంచేసినావా అని అడగనీక కూడా వాళ్ళకి కొద్దిగా బిడియంగా మొహమాటంగా ఉంటుందన్నమాట. అలాంటప్పుడు వాళ్ళకి ఇంకా వాళ్ళు ఏ ఏ ఏ నమ్మకం మీద మీ ఇంటికి వచ్చింటారు, అందరిని వదిలేసి కేవలం మీకోసమే వచ్చింటారు. మీరేం చేస్తారంటే వాళ్ళనే నిర్లక్ష్యం చేస్తారు. అమ్మ నాన్నల్ని చూసుకోవడము మీ బాధ్యత ఉంటుంది. భార్య రాగానే భార్య పైన తోసేసి మా అమ్మ నాన్నల్ని చూసుకోవాలి, మా అమ్మ నాన్నల్ని చూసుకోవాలి, వాళ్ళ అమ్మ నాన్నల్ని వదిలేసి వచ్చింటది మీకోసము. మీరు ఇక్కడ వచ్చేసి మా అమ్మ నాన్నల్ని చూసుకో, మా అమ్మ నాన్నల్ని చూసుకోవాలి అంటారు. మరి మీకు ఎప్పుడన్నా అనిపిస్తుందా వీళ్ళ అమ్మ నాన్నల్ని కూడా నేను పలకరిస్తాం, ఎప్పుడన్నా పోదాం వాళ్ళ ఇంటిని వాళ్ళ అమ్మ నాన్నల్ని చూపించడానికి తీసుకెళ్దాము ఎప్పుడన్నా అని అనిపిస్తుందా? కాదు, కేవలం మీకు మాత్రమే మీకు అమ్మ నాన్నలు. మరి ఆడపిల్లలకి వాళ్ళకి ఎంత ఎమోషనల్గా వాళ్ళు కృంగిపోతుంటారు, బాధపడుతుంటారు, కానీ అన్నీ చెప్పుకోరనమాట. చివరికి వచ్చేసరికి ఫైనల్గా నేను ఒక మాట చెప్తున్నాను చూడండి, మీకు మీ భార్యనే మీ కష్టాల్లో తోడుంటుంది, మీ భార్యనే మీకు చివరి రోజుల్లో మీకు అంటే వయసు తగ్గినాక మీకు ఏ అవసరం వచ్చినా మీ భార్య పిల్లలే మిమ్మల్ని ఆదుకుంటారు, అండగా నిలబడతారు, వాళ్ళే మీకు ధైర్యము. అప్పుడు మీరు ఒక 25 ఏళ్ళు 30 ఏళ్ళు వచ్చిన తర్వాత మారిపోయి ఇప్పుడు నువ్వే నాకు, అప్పటికి ఎంత సఫర్ అయింటారు వీళ్ళు, ఎంత లాస్ అయిపోయింటారు, వాల్యుబుల్ టైము ఎంత సాక్రిఫైస్ చేసింటారు వాళ్ళు. అప్పుడు మీరు ఇంకా మీ భార్య గుర్తింపు అప్పుడు మీరు తెలుసుకొని, అప్పుడు మీరు భార్య కోసము మీరు ఏమన్నా అప్పుడు నాలుగు మంచి మాటలు చెప్పి, ఇప్పుడు నువ్వంటే నాకు ఇష్టము, నువ్వంటే నాకు ప్రేమ అని అప్పుడు చెప్పారనుకోండి, దానికి ఏం వాల్యూ ఇవ్వరు. అప్పుడు ఏమనుకుంటారు, ఇప్పుడు ఇంకా గత్యంతరం లేదు, ఇప్పుడు ఏం అవసరాలు లేవు ఎవరికి, అందరు అవసరాలు తీరిపోయినాయి, అందరి నన్ను వదిలేసిన తర్వాత ఇప్పుడు భార్య చేపట్టుకొని ఇప్పుడు నువ్వే నాకు సర్వస్వం అని చెప్తున్నాడని అప్పుడు భార్య మిమ్మల్ని అంటే అంత ఇంపార్టెన్స్ ఇయ్యదన్నమాట. కాబట్టి కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇప్పుడు లేదు చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళు మీరు భార్యని ఖచ్చితంగా ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఆమెకి ధైర్యం ఇవ్వాలి, నేనున్నాను నీకు అని చెప్పి చెప్పాలి. నిజంగా చెప్తున్నాను, ఈ మాటలు మీకు ఫ్యూచర్లో చాలా ఉపయోగపడతాయి చూడండి, నిజం చెప్తున్నాను. ఓకే అండి, బాయ్.